Hi, hello, నమస్తే, welcome back to iDream Media. ఈరోజు మనతో ఉన్నారు ప్రముఖ అనలిస్ట్ అలాగే founder and C E O of Realtor Oxygen అయిన డాక్టర్ నంది రమేశ్వరరావు గారు. ముఖ్యంగా ట్రంప్ టూ పాయింట్ ఓ ఎటువంటి అంశాలు తీసుకురావడం జరిగింది అండ్ దానిపై ఇండియా ఏ విధంగా ఇంపాక్ట్ కానుంది అనేది తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, జనరల్గా ఇండియానే కాదు కొన్ని కంట్రీస్ అనేవి కూడా పెద్దన్న అయిన అమెరికా తీసుకున్న డెసిషన్స్పై అక్కడున్న ప్రెసిడెంట్ రూల్పై డిపెండ్ అయి ఉంటాయి. WHO లాంటి పెద్ద పెద్ద ఆర్గనైజేషన్స్ సైతం అమెరికా ఇచ్చే ఫండ్స్ మీద ఆధారపడి ఉంటుంది, ఎందుకంటే మేజర్ ఫండ్స్ అదే ఇస్తుంది కాబట్టి. అండ్ ఇప్పుడు ట్రంప్ టూ పాయింట్ వచ్చాక ఆయన తీసుకొస్తున్న ముఖ్యమైన అంశాలు ఏ విధంగా ఉన్నాయి, దానివల్ల మన ఇండియాకి ఎటువంటి పరిస్థితులు ఎదుర్కొని ఉన్నాయంటారు
ఇది చాలా పెద్ద సబ్జెక్ట్ అబ్బా, నువ్వు ఇచ్చిన ఐదు నిమిషాలు చెప్పండి, ఎక్కడ చెప్తాను, పరిగెట్టాలి నేను.
సార్?
ట్రంప్ ఇప్పుడు పెదరాయుడు అని సినిమా వచ్చింది మనకి, అందులో పెద్దన్న బిహేవియర్ వేరేగా ఉంటుంది.
అవును.
ఇక్కడ దానికి క్వైట్ ఆపోజిట్ ఉన్నాడు ఇక్కడ, ఇక్కడ బెదర్ పెద్ద బెదరు. సో ఏంటంటే ట్రంప్ గత పాత ప్రీవియస్ టర్మ్లోనే ఆయన్ని ఈ హెచ్ వన్ బి వీసా వాళ్ళని ఎల్లగొట్టాలి, ఇల్లీగల్ ఇమ్మిగ్రెంట్స్ అనేది అప్పుడే పెట్టాడు. కాకపోతే అప్పుడు ఫుల్ మెజారిటీ లేదు కాబట్టి అది పాస్ కాలేదు. ఇప్పుడు మెజారిటీ బాగుంది మనోడికి, సో పాసిబిలిటీస్ ఎక్కువ ఉన్నాయి. ఏంటంటే ఆయనకి ఏమంటాడంటే, ఆయన ఉద్దేశం అంటే ఆయన వయసు ఎంత ఇప్పుడు, డెబ్బై ఎనిమిదో డెబ్బై తొమ్మిది ఎనభై దాటితే ఇంక ప్రెసిడెంట్ ఎలక్షన్ ఉండదు. సో ఆయన ఏమనుకుంటున్నాడంటే, నేనున్నప్పుడు నేను ఇప్పుడు ఉంటాను కాబట్టి నెక్స్ట్ టైం నేను ఎలక్ట్ అవ్వాలని ప్రెసిడెంట్ కాలేను కాబట్టి ఇప్పుడే నా తడకంతా చూపాను, నన్ను మర్చిపోకూడదు. జార్జ్ బుష్ని రొనాల్డ్ రీగన్ అనే నా పాత ప్రెసిడెంట్ ఎలాగైతే ఉన్నారో నన్ను నా పేరు స్థిరస్థాయిగా నిలిచిపోవాలి అనే విధంగా యాక్ట్ చేస్తున్నాడు నా ప్రకారం. అయితే వన్ యాంగిల్లో చేస్తే ఆయన చేసేది ఏం తప్పులేదు, ఆయన దేశం కోసం ఆయన చేసుకుంటున్నాడు, నథింగ్ రాంగ్. బట్ మనకి యాజ్ అపోజిషన్ అదర్ కంట్రీగా మనకి కొద్ది ఇంపాక్ట్ ఉంటుంది. ఏంటంటే రకరకాల స్టేట్మెంట్ రాగానే రెండు వందల ఎగ్జిక్యూటివ్ ఆర్డర్స్ సైన్ చేయాలి. జో బైడెన్ సంవత్సరం మొత్తం మీద ఆ నూట అరవై అట్లోనే నూట అరవై అట్లా సైన్ చేస్తే నేను ఒక్కరోజే రెండు వందల ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ సైన్ చేశాడు. అంటే ఎంత మొండిఘటం ఉందనేది. అంటే నేను ట్రంప్ని ఏమంటే చైల్డిష్ మెంటాలిటీ, నాటీ మెంటాలిటీ అంటారు అనిపిస్తుంది. నాటీ ఎందుకంటే ఆయన తీసుకున్న డెసిషన్ ఎప్పుడు ఏం డెసిషన్ ఎవరికీ తెలియదు, ఆ పక్కన ఉన్నాడు కూడా తెలియదు.
అంటే సార్ ఇప్పుడు ఆయన ఒక బిజినెస్ మ్యాన్, ఒక క్యాపిటలిస్ట్ మైండ్తోనే వెళ్తున్నాడు, ఏదైనా సరే లాభ నష్టాలు విధంగానే చూస్తున్నాడు తప్ప ఆయన ఒక
ఆయన లీడర్ కంటే పొలిటికల్, మన చంద్రబాబు గారిని ఆయన సీఈఓ అంటారు మనం, మీకు గుర్తుంటే. ఆయన పొలిటికల్ లీడర్ కంటే is a good administrator, chief executive officer లాగా ఉంటాడు స్టేట్కి. ట్రంప్ ఏంటంటే ఆయన ఉద్దేశం ఏంటంటే మీరు ఎలా చెప్పాలి, ఆయన బేసికలీ బిజినెస్ యాంగిల్లో ఆలోచిస్తాడు, పొలిటికల్ యాంగిల్ తక్కువ, బిజినెస్ యాంగిల్ ఎక్కువ. అదే సినిమాలో డైలాగ్ ఉంటుంది, టవల్కి ఎక్కువ లుంగికి తక్కువ అని. సో ఈయన థింకింగ్ అని అట్లానే ఉంటాయి. ఇక్కడ ఏమవుతుందంటే మూడు అన్ని మీరు ఇచ్చిన తక్కువ నాలుగైదు పాయింట్లు డిస్కస్ చేద్దాం, దాని బట్టి టైం ఉంటే దాన్ని బట్టి చూద్దాం.
Yes sir.
First ఆయన పెట్టింది ఏంటంటే ఇల్లీగల్ ఇమ్మిగ్రెంట్స్ బయటకు తోలేయాలి.
ఓకే.
ఇప్పటికి దాదాపు యా గత ప ముప్పై నలభై యాభై సంవత్సరాలు యాభై నాలుగు లక్షల యాభై నాలుగు లక్షల మంది indians ఉన్నారు అమెరికాలో. అది one point four seven percentage of the total U S population, very big figure. దాంట్లో కొంతమంది రెడీ చేస్తున్నారు ఈ ఈ పద్దెనిమిది లక్షల దాకా లిస్ట్ చేశారని విన్నాను. ఆ పద్దెనిమిది లక్షలు అంచెలంచెగా ఫస్ట్ ఫేజ్లో ఇరవై వేలు, పద్దెనిమిది వేలు, తర్వాత అలా లక్ష, రెండు లక్షలు చాప్ చేసుకుంటూ పోతాడు. అయితే దీనికి అడ్డుపడింది ఎలన్ మస్క్ మొదట్లో అడ్డుపడ్డాడు. ఎందుకంటే ఎలన్ మస్క్ హైర్ చేసుకునే ఎంప్లాయీస్ అందరూ హెచ్ వన్ బి వీసా, అది తీసుకుని వాడి కంపెనీ ఫస్ట్ మూసేయాలి, మెజారిటీ ఆఫ్ దెమ్. సో అక్కడ ఏదో కాంప్రమైజ్కి వచ్చారు. బట్ ఫైనల్గా trump చెప్పిందే గెలిచింది. ఎందుకంటే ట్రంప్కి వీడి adviser, one of main adviser D O G అని ఉంది, డిపార్ట్మెంట్ ఆఫ్ గవర్నమెంట్, అంటే గవర్నమెంట్ తాలూకా పనితీరులు పరిశీలించమన్నాడు, కరెక్ట్గా ఉన్నాయా, two thousand twenty six twenty seven కల్లా మనం ఎక్కడో ఉండాలి ఎకానమీలో అని వివేక్ రామస్వామి ఈయన ఇద్దరిని అడ్వైజర్గా పెట్టారు ఆ department. That's highest for the Trump తర్వాత నెక్స్ట్ అథారిటీలో వాళ్ళు ఉన్నారు. సో వీళ్ళు ఏం చేస్తున్నారంటే ప్రతి ప్రాసెస్ని బొత్త దెబ్బెట్టి చేస్తున్నారు, అది పరిస్థితి. సో దాంట్లో మన వాళ్ళు అంటే స్కిల్డ్ పీపుల్ అయితే ఏం ప్రాబ్లం లేదు, unskilled and was gone illegally. University ఇద్దరు రెండు రకాల కన్సల్టెంట్ ఉంటారు అమెరికాకి పంపించడానికి. ఒక కన్సల్టెంట్ ఏంటంటే స్టూడెంట్ డబ్బులు తీసుకొని ఏదో యూనివర్సిటీలో తోసేస్తాడు. ఇంకో కన్సల్టెంట్ అంటే స్టూడెంట్ దగ్గర డబ్బులు తీసుకుంటాడు, గవర్నమెంట్ యూనివర్సిటీస్ అయితే మంచి యూనివర్సిటీ పంపిస్తాడు. రెండు కరెక్టే. ఎవరైతే ఫస్ట్ కన్సల్టెంట్ ఏ మూడు వేల యూనివర్సిటీ ఉన్నాయి అమెరికాలో, అందులో నూట యాభై రెండు వందలు తప్ప మిగతా రెండు వేల ఎనిమిది వందలు ఫేక్ యూని అంటే వేస్ట్ ఫాల్తూ యూనివర్సిటీస్ అనాలి పెట్టారు, నడిపేస్తున్నారు. ఈ రెండు వందల్లో దొరికితే వాడు సేఫ్, ఈ మూడు వేల ఎనిమిది వందలు రెండు వేల ఎనిమిది వందలలోకి వెళ్తే వాడు ఎప్పుడైనా బయటకు తనేయవచ్చు. అది పొజిషన్ మన indians. సో ఎక్కువ ఇల్లీగల్ మెక్సికోలో ఉన్నారు, చైనాస్, జపనీస్, ఇండోనేషియా, ఎక్కడెక్కడ ఉన్నారంటే మన ఇండియా అంత ఎక్కువ పర్సంటేజ్ లేదు. కాకపోతే భయం ఏమంటే ఇప్పుడు చైనా, జపాన్, పాకిస్తాన్, ఇండియా ఉన్నారు. నలుగురిని అయితే ఇప్పుడు నిన్ను ఎతకాలని కాదు, ఇండియాని ఎతకాలని వాడు దేయం కాదు. ఎదుగుతున్న ఇండియా వాడు ఉంటే వాడిని కూడా అడుగుతాడు, నీ పా పాస్పోర్ట్ ఏంది, వర్క్ పర్మిట్ ఎక్కడ ఉంది, వీసా ఉన్నా, లేకపోతే ఇల్లీగల్ ఉన్నాను. మా కజిన్ ఒక ఆయన హోటల్ నడుపుతున్నాడు, పన్నెండు వంద పన్నెండు మంది ట్వెల్వ్ పీపుల్ ఇల్లీగల్గా పనిచేస్తున్నారు, నెలకి రెండు వేల డాలర్లు తిండి పెట్టి. సో వాళ్ళకి అడిగితే మనకు లేదు, క్వశ్చన్ లేదు. అట్లా చాలామంది ఫేక్ అంటే లో యూనివర్సిటీ, పేరు లేని యూనివర్సిటీస్కి వెళ్ళి అక్కడ జాబ్ ఉంటుంది, academic job, non academic job అని. ఆయన ఏ చ- ఇప్పుడు స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీ మంచి బ్రాండెడ్ యూనివర్సిటీ, లోకేష్ బాబు అందులోనే చదివాడు. స్టాన్ఫోర్డ్లో వెళ్తే మీకు ప్రొఫెసర్స్ ఉంటారు, ప్రొఫెసర్స్ కింద రీసెర్చ్ అసిస్టెంట్గా మనం జాయిన్ అవ్వచ్చు, అది అకాడమిక్. నాన్ అకాడమిక్ అంటే అడ్మినిస్ట్రేషన్, లైబ్రరీ, స్పోర్ట్స్ వగేరా వగేరా. అది ఎప్పుడు ప- మంచి యూనివర్సిటీ. ఇక్కడ లో యూనివర్సిటీస్ ప్రొఫెసర్సే లేరు, లెక్చర్స్ ఉన్నారు, టీచర్స్ లాగా.
ఓకే.
ఆ లెక్చర్స్ కింద పెట్టుకోలేరు because they are not eligible. So అప్పుడు ఏం చేసి బతుకుతా తెరువు కోసం డబ్బులు లేవు కాబట్టి ఈ స్మాల్ యూనివర్సిటీ చదువుతూ అక్కడ నుండి ముప్పై నలభై యాభై కిలోమీటర్లు వెళ్ళి పని చేసుకుని వస్తాడు. ఇప్పుడు ఏం చేస్తారు, మన trump ఐడియా ప్రకారం వీడు ఎక్కడెక్కడ ఖర్చు ఖర్చు పెడుతున్నాడు, క్రెడిట్ కార్డు ఎక్కడ వాడుతున్నాడు, ట్రాన్సాక్షన్ ఎక్కడ జరుగుతున్నాడు, టికెట్లు ఎక్కడ కనిపెడుతున్నారు, అన్ని ట్రాక్ చేస్తున్నారు. ట్రాక్ చేసి వీసా ఇచ్చిన అడుగుతున్నారు, ఇప్పుడు అడుగుతారు, నీ వీసా వాళ్ళు ఎందుకు వస్తున్నావు అంటే ఏదో చెప్తాడు. నువ్వు జాబ్ చేస్తున్నావు, అక్కడ జాబ్ చేస్తున్నావు కదా, పెట్రోల్ పంపులో, రెస్టారెంట్లో చేస్తున్నావు, నీకు చేస్తున్నావు నీకు తెలుసు, కానీ బయటికి చెప్పలేడుగా. నువ్వు చెప్పకపోతే వీసా ఇవ్వను, చెప్తే మంచిది అంటాడు. చెప్పిన తర్వాత సంతకం పెట్టిచ్చేస్తున్నాడు, అక్కడ అక్కడే పంపిస్తాడు. సో అట్లాంటి చాలా రూల్స్ అయితే కావాలని చేస్తానన్ను. వాళ్ళు ఏమంటారంటే మేక్ గ్రేట్ అమెరికా గ్రేట్, మనం మనం మేక్ ఇన్ ఇండియా అని అంటున్నాం, అక్కడ మేక్ అమెరికా గ్రేట్ ఆయన నినాదం అంటే మేక్ అమెరికా గ్రేట్. మన వాళ్ళకి ఫుడ్ లేకుండా వేరే వాడి కోసం మనం ఎందుకు వదులుకోవాలి? మన కడుపు నిండిన తర్వాత మిగతా వాడి కడుపు నిండిచ్చేవాడు. పాలిటిక్స్ బిజినెస్ ఫస్ట్ ఆయన చూసుకుంటాడు.
అంటే సార్ మరోపక్క అమెరికాలో అమెరికా అనేది ఒక ఇమిగ్రేషన్ కంట్రీ అనేది చెప్తూ ఉంటారు చాలామంది. చాలామంది బయట నుంచి వచ్చిన వాళ్ళు, ఎలాన్ మస్క్ లాంటి అక్కడ ఎవరైతే ఇప్పుడు ఆ కంట్రీ మొత్తానికి గ్రేట్ పర్సన్గా మారిన ఎలాన్ మస్క్ సైతం ఒక హెచ్ వన్ బి ఇమిగ్రెంట్. ఆయన సైతం కొన్ని ట్వీట్స్లో పెట్టిన మెయిన్ పాయింట్ ఏంటంటే హెచ్ వన్స్ అనేవాళ్ళు అమెరికాకి అవసరం, మనకి స్కిల్డ్ ఎంప్లాయీస్ వరల్డ్ మొత్తం మీద ఎక్కడున్నా సరే చాలా ఇంపార్టెంట్, అందులో ఇండియా నుంచి కూడా ఎక్కువ శాతం ఉంది అనేది అందరి నుంచి వచ్చే మాట. దీనిపై మీ
మీకు ఇక్కడ డైలాగ్ చెప్తాను. Every fourth engineer in the world is from India. Every fourth engineer from India is from South. Every fourth engineer from South is from U A P Telangana. ఇది కొటేషన్. సో మన మనల్ని ఊరికే తీసుకుంటాడు అనుకున్నారు అమెరికా వాళ్ళు. ఎందుకు తీసుకుంటారు తెలుసా మనల్ని?
తక్కువ చేస్తాం, పని బాగా చేస్తాం, అంతేనా?
కమిటెడ్గా ఉంటుంది, ఒళ్ళొంచుతాము, తడి తక్కువ తమాషా ఎక్కువ చూపేము. వాళ్ళు యాభై లక్షలు ఖర్చు పెట్టి ఎంఎస్ చదువుకుంటే ఐదు కోట్లు సంపాదించాక అక్కడ బయటపడ్డాడు, ఉండిపోతాడు అక్కడ. దానివల్ల ఏమవుతుందంటే మీకు ఈ కాస్ట్ ఆఫ్ లేబర్ గంటకి యాభై అరవై డాలర్లు తీసుకుంటారు ఫారినర్స్. మన వాళ్ళు పది పదిహేను డాలర్లు చేస్తున్నారు. సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ప్రాఫిట్ మిగులుతుంది కదా ఆడు ఊరికే. ఎందుకంటే మనలాంటి స్కిల్ వాళ్ళ దగ్గర ఉంటే మనల్ని తీసుకోడుగా.
అవును
ఉన్నారు కొంతమంది. ఇప్పుడు మన వాళ్ళని తీసేసినా ఆయనకి ఇబ్బంది, ఎట్లా అడుగుతా. అందుకని ఇప్పుడు ఏం చేస్తున్నాడు, కొత్త వాళ్ళని డైరెక్టర్ సీనియర్ లెవెల్లో లీడర్స్ని చేసి వాళ్ళని అమెరికా వాళ్ళు మళ్ళీ ట్రైన్ చేయమంటాడు ఈ గ్యాప్ కూర్చోడానికి. బట్ అది టైం పడుతుంది, క్వైట్ సమ్ టైం పడుతుంది. సో అట్లానే మీకు లాటరీ సిస్టమ్ ఉండేది యూఎస్లో వీసా కోసం. ఆ లాటరీ సిస్టమ్ ఎత్తేయమంటున్నాడు. అంటే ఎవ్రీ ఫోర్లో ఒకటే సెలెక్ట్ అవుతుంది లాటరీ, అన్నీ వేస్తాడు, రేషియోలో తీస్తాడు. రెండు సార్లు కానీ లాటరీలో రాకపోతే నువ్వు పూజకు పనికిరాని పువ్వు అయిపోతావు.
ఓకే.
సినిమా వచ్చింది తెలుగులో, పూజకి పనికిరాని పువ్వు, అదే లాస్ట్ సినిమా ఒకటి. ఇక్కడ కూడా అదే సినిమా. చైల్డ్ బర్త్, చైల్డ్ బర్త్ మీద ఏంటంటే ఇంతకుముందు అమ్మ కార్డున్నా నాన్న కార్డున్నా పిల్లలు పుట్టిన వాళ్ళు అక్కడ సిటిజన్షిప్ ఇస్తారు. ఇప్పుడు అట్లా ఇవ్వట్లేదు, ఇద్దరికీ ఉండాలి. లేదంటే పిల్లలు అక్కడ పుట్టారనుకో, వీళ్ళిద్దరికి లేకపోతే ఇద్దరు బయటికి వెళ్ళి పిల్లలు అక్కడ పెట్టాలి. అది జరిగే పని. గార్డియన్ పెట్టండి, గార్డియన్ నీ కొడుకు నువ్వు చూసినట్టు వేరే వాడిని కూడా నువ్వు చూడవు కదా, ఆఫీస్ నువ్వు చూస్తానని చెప్పినా చూడవు. It's nature.
పిల్లి ముద్దు పిల్లికి ముద్దు, కాకి ముద్దు కాకి ముద్దు. సో అది ఒకటి పెడుతున్నాడు. అట్లానే ట్యాక్స్లు ఎవరైతే చైనా మీద ఉక్రోషం ఎక్కువ, ట్రంప్ ఎప్పుడు చైనాని ఫేవర్ చేయడు. సో వాళ్ళకి ఏమన్నాడు, సిక్స్టీ పర్సెంట్ ట్యాక్స్ వేస్తాడు ఇంపోర్ట్స్ మీద, ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్ ఉంటాయి కదా, that sixty percent. ఇండియాకి మిగతా అదర్ కంట్రీస్కి ట్వంటీ ఫైవ్ పర్సెంట్. అది వింటే వినపోతే ఇంకా పెంచుతాను అంటాడు, హండ్రెడ్ పర్సెంట్ కూడా వేస్తాను నా ఇష్టం, Trade war.
Trade war.
So అట్లా చాలా అంశాలు ఉన్నాయి. సో ట్రంప్ రావడం వల్ల మనకి అడ్వాంటేజ్ అంటే ఒక విధంగా అడ్వాంటేజ్ అంటే ఎక్కువ డిసడ్వాంటేజ్ లేదు. ఎందుకంటే లక్షల మంది లిస్ట్ కట్టేసి ఉన్నారు, ఒక్కొక్కరు ఫేజ్ వైజ్ ఫేస్ ఆఫ్ చేయాలి. ఇప్పుడు భారత్ సర్కార్ కూడా ఒప్పుకుంటుంది, మోడీ గారు మొన్న జయశంకర్ గారు ఉన్నారు ఇంటర్ ఇంటర్నేషనల్ ఇంటర్నేషనల్ అఫైర్స్, అది మీటింగ్ అయిన తర్వాత కూడా ఏమన్నంటే they accepted, India accepted that they to come back.
అవును.
అయితే వాళ్ళు వీళ్ళు మన ఇండియాకి సమస్య అంటే పద్దెనిమిది వేల మంది యాభై వేల మంది ఒకేసారి వస్తే వాళ్ళకి ఉద్యోగాలు ఎక్కడ ఇస్తారు?
అవును.
వాళ్ళు స్పెషలైజ్ ఫీల్డ్, అన్ని ఫీల్డ్ పనిచేయలేరు కదా. ఇప్పుడు అక్కడ ఐదు లక్షలు వచ్చినాడు, ఇక్కడ యాభై వేలు పనిచేయడు కదా.
అవును.
సో అదొక కండిషన్. సో ఇవన్నీ చూడాలి ఎంతవరకు పాసిబుల్ ఎంతవరకు పాసిబుల్ అనేది. అయితే ఒక దూకుడుగానే ఉన్నాడు అది మాత్రం. అంటే ఈ నాలుగు సంవత్సరాలు మొత్తం చరిత్రలో మళ్ళీ ఎవరు చేయనట్టుగా చేద్దామని ఒక ప్లాన్. ఎంతవరకు సక్సెస్ ఇప్పుడు ఎలన్ మస్క్కి ఆయనకి పడట్లేదు కొన్ని విషయాల్లో, ఎలన్ మస్క్ ఎగ్నెస్ట్ చేస్తున్నాడు కానీ ఒప్పుకుంటాడు. హెచ్ వన్ బి వీసాలో కూడా ఒక కాంప్రమైజ్కి వచ్చారు. ఎందుకంటే ఆయన ఇద్దరు ఎగ్నెస్ట్ అయితే మొత్తం కొలాప్స్ అవుతుంది గవర్నమెంట్. ఓన్లీ ఎలన్ మస్క్ వల్లే ట్రంప్ గెలిచాడు, అది అందరికీ తెలిసిన మాత్రం.
అవును.
అండ్ ట్రంప్ కానీ మన ఎలన్ మస్క్ కానీ ఏమీ లేకుండా క్రియే వండర్స్ క్రియేట్ చేశాడు. గవర్నమెంట్ చేతిలో ఉందంటే ఇంకా ఎలా ఉంటుందో నీకు తెలుసు. So you have to wait and see ఇంకా ఎటువంటి మార్పులు, ఎటువంటి డెసిషన్, కొత్త కొత్త డెసిషన్. ఇప్పుడు రోజుకు ఒక న్యూస్ వస్తుంది ఆయన దగ్గర నుండి. చైల్డ్ బర్త్ తీసాడు, బర్త్ టూరిజం అంటారు. అంటే లేడీస్ ఏం చేస్తారంటే డెలివరీ వరకు ఇండియాలో ఉండి డెలివరీ టైంకి అక్కడికి వెళ్ళి మళ్ళీ డెలివరీ అయిపోయి వచ్చేస్తున్నారు,
అమెరికన్ సిటిజన్షిప్ పా బిడ్డ పేరు మీద తీసుకుని.
వచ్చేస్తున్నారు. అది ఆఫ్ చేస్తాను, కంట్రోల్ చేస్తాను అన్నాడు. అట్లానే వీసా ప్రాసెస్ని టైట్ చేస్తాను అన్నాడు, ఇమిగ్రేషన్ ప్రాసెస్ని టైట్ చేస్తాను అన్నాడు. So you have to wait. ఏదైనా మన మంచి కానీ మనం రెడీగా ప్రిపేర్డ్గా ఉండడం మంచిది.
ఓకే సార్, సో ఇవి అమెరికాలో ముఖ్యంగా Trump two point updates. So దీనికి సంబంధించి మరింత డీప్ డీటెయిల్స్ మీకు ఏమైనా కావాలనుకున్నట్లయితే తప్పకుండా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. అండ్ మరింత గైడెన్స్ కోసం మీరు డిస్ప్లే అవుతున్న నెంబర్స్ కాల్ చేసి సార్తో సంప్రదించవచ్చు. వచ్చే ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. Thank you so much.